హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మినపప్పు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మినపప్పు ఒక గ్లాసు, మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసి నానబెట్టుకోండి. ఇంకొక బౌల్లో ఒక రెండు గ్లాసుల బియ్యము, ఒక గుప్పెడు శనగపప్పు, ఒక హాఫ్ సగ్గు బియ్యము, బియ్యము, ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి నానబెట్టుకోండి. అవి నానిపోయిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ తర్వాత మినప్పప్పు కడుక్కొని మినపప్పు మిక్సీ వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. మిక్సీ వేసిన బ్యాటర్ ఇది. దాని తర్వాత ఇప్పుడు సగ్గు బియ్యము, బియ్యము, పచ్చిమిర్చి, అల్లము, శనగపప్పు వేసిన బ్యాటర్ని వేస్తున్నాను. నేనైతే దీంట్లో కొంచెం పెరుగు వేసి నానబెట్టాను. మామూలుగా అయితే వాటర్ వేసుకుని నానబెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కొంచెం డిఫరెంట్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని నేను కొంచెం శనగపప్పు, సగ్గు బియ్యము, అటుకులు ఇలాంటివి యాడ్ చేస్తూ ఉంటాను. నార్మల్గా బియ్యము ఒక రెండు గ్లాసులు, గ్లాసు మినప్పప్పు, అటుకులు కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. దోశలు బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మినపప్పు ఆల్రెడీ నేను మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం బియ్యంని కొంచెం మురుగు మురుగుగా కాకుండా మెత్తగుండేలాగా ఒకసారి పిండిని చూసుకొని పట్టండి. తర్వాత మొత్తం పిండి ఏదైతే మిక్సీ వేసేసామో ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఉప్పు, జీలకర్ర వేసి బ్యాటర్ని బాగా కలపండి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు గరిటెలు మినప్పిండి మనం ఏదైతే దోశలకి రుబ్బుకున్నామో దాన్ని వేసి మంచిగా దోశ వేసుకోండి. దోశ వేసిన తర్వాత దాని మీద నేను క్యారెట్, ఆనియన్ను నేను కట్ చేసి తురిమి పెట్టుకున్నాను. క్యారెట్ తురుము, అలాగే ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసి దానిపైన మంచిగా డెకరేట్ చేసా. అవి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వేగేలాగా చూసుకోండి, మాడనివ్వద్దు. మాడిపోతే మళ్ళీ టేస్ట్ పాడవుతుంది. జస్ట్ క్యారెట్, ఆనియన్స్ వేసిన తర్వాత పైన ఆయిల్ చల్లి మంచిగా క్రిస్పీగా వేగేంత వరకు చిన్న మంట మీద వేగనివ్వండి. అలాగే నా దోశ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు దోశని టర్న్ ఓవర్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగా కాలిందో దోశ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాం. మీ పిల్లలకు కానీ ఇలా దోశ వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా చేసి పెట్టండి. చాలా హెల్దీ రెసిపీ అండ్ చాలా హెల్దీగా ఉంటుంది.